అణగారిన బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం విశేష కృషి చేసిన మహనీయ వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్ సెంటర్లో ఉన్న పూలే విగ్రహానికి రాష్ట్ర మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారితో పాటు పలువురు ప్రజా సంఘాల నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు.
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.
రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం జయంతోత్సవ సభలో ప్రసంగించారు. ఆనాడు సమాజంలో అణగారిన బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పూలే చేసిన సేవలు మరువరానివని తెలిపారు. అంటరానితనం, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాటం చేయటంతో పాటు మహిళలకు విద్యను అందించడానికి ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేశారని పేర్కొన్నారు.
కానీ ఈ రోజులో ఆ చైతన్యం వచ్చిందంటే సమాజంలో మన మహానుభావులు ఎన్టీ రామారావు గారు ఇచ్చారు. బీసీలకు ఆయనే కదా రిజర్వేషన్లు పెట్టింది. మొట్టమొదటిసారిగా బీసీలకు రిజర్వేషన్ ఇరవై శాతం ఇచ్చింది ఆయనే, మహిళలకు పెట్టింది రిజర్వేషన్ కూడా ఆయనే. ఆయన పద్ద పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆఖరులో నేను పార్లమెంట్ జరిగినట్టు తెల్లవారుజామున మూడు గంటల వరకు అసలు సమావేశం జరిగింది. దాని మీద చర్చలు జరిగినాయి. చర్చలు జరిగిన తర్వాత సుదీర్ఘమైన చర్చ జరిగిన తర్వాత అప్పుడు కర్ణం రామచంద్రరావు గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నారు. ఆయన ఆ రోజు ఆ బిల్లును పాస్ చేసి తెల్లవారు తెల్లవారి మూడు గంటలకి టూ డేస్ కంటిన్యూ జరిగింది. అప్పుడు ఆ బిల్లును పాస్ చేయడం జరిగింది. లేకపోతే లే- బిల్లు లేకుంటే ఈ సమాజంలో ఈరోజు ఈ వెనుకబడిన కులాల వారు కూడా ఈ రోజు అంతా జడ్ప జిల్లా పరిషత్ చైర్మన్, సమితి ప్రెసిడెంట్, మండల అధ్యక్షులు అయినారంటే ఎట్లయితున్నారు? వారికి ఈరోజు ఎవరు ఊహించినారు? మనకు మన దగ్గరికి నంద్యాల మన కర్నూలు జిల్లాకు మొట్టమొదటిసారి మసాలా జిల్లా పరిషత్ చైర్మన్ అయినాడు.
జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ కుల, మత, వర్గ విభేదాలు లేని సమాజం కోసం కృషి చేసిన మహనీయుడుగా పేర్కొన్నారు.
కుల మత వర్గ విభేదాలు ఉండకూడదని ప్రతి ఒక్కరూ అనుకుంటాం, కానీ ఆచరణలో పెట్టడం అసాధ్యం అవుతుంది. కానీ అది సాధ్యం చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే వారు. తరువాత పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే ఆడపిల్లలకి ఒక స్కూల్ పెట్టారు వారి భార్యతో కలిసి, సావిత్రిబాయి పూలే గారితో కలిసి. అంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్లకి మంచి చదువు గాని ఇస్తే తన తనంతట తాను ఆ మంచి ఉన్నత స్థితిలో ఉండడమే కాదు, తన కుటుంబాన్ని అలాగే సొసైటీని కూడా స్ఫూర్తిదాయకంగా మార్చగలిగే శక్తి ఉంటుంది అన్న ఆలోచనతో అప్పటి నుంచే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉమెన్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ని చాలా ఎంకరేజ్ చేశారు. వారి పబ్లికేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో స్కూల్లో, కాలేజెస్ లో వాళ్ళందరూ కూడా ఆ బుక్స్ ని చదివితే మరిన్ని విషయాలు వారికి తెలుసుకునే.
రాష్ట్ర ప్రభుత్వం పూలే జయంతిని అధికారికంగా నిర్వహించడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. బీసీ కార్పొరేషన్ ద్వారా రెండు వేల నూట యాభై ఆరు మందికి రుణాలను అందించడంపై ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర మంత్రి ఫరూక్ జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా పన్నెండు కోట్ల ముప్పై ఏడు లక్షల యాభై వేల రూపాయల సబ్సిడీ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తారు. అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ నుంచి కూడా చేస్తారు. ఇవన్నీ కూడా జూన్ ముప్పై తారీఖు లోపల ప్రతి లబ్ధిదారునికి అర్హతను బేస్ చేసుకొని లోన్ రుణాలు శాంక్షన్ చేస్తారు అని చెప్పేసి బ్యాంకర్స్ అందరి తరఫు నుంచి జిల్లాలో మీకు అందరికీ కూడా.
అదేవిధంగా బీసీ సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పలువురు నాయకులు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.